ఎలా ఉన్నది అనేది క్లియర్గా చెప్పండి. మంచి ఫీడ్బ్యాక్ అన్నానని చాలా బాగుందని అనొద్దు, పైగా గిఫ్ట్ పంపించామని బాగుందని అనొద్దండి. ఇదేమో మా లోగో అండి,
Good old days.
Good old days, పాత మంచి రోజులు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. యాభై మందిని లక్కీ డ్రా తీసాం కదా, ఆ యాభై మందికి కూడా చక్కగా ప్యాకింగ్ రెడీ చేసామండి. ఇదిగో చూడండి మన ప్యాకింగ్. ఇది ప్యాకింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. చూపిస్తానండి నేను ప్యాకింగ్ లోపల ఎన్ని లేయర్స్ ఉంటాయో ఇవన్నీ చూ చూపిస్తాను. మేము యూఎస్ఏ ప్యాకింగ్ కూడా చేస్తున్నాము, అంటే అబ్రాడ్ ప్యాకింగ్ కూడా చేస్తున్నాం అనమాట. ఇదిగోండి మన ఇంటి ఎలవేల్పు ఆవకాయ పచ్చడి. ఇదిగోండి ఇవన్నీ యాభై ప్యాకింగ్లు అనమాట. ఇదిగోండి ఇవన్నీ యాభై ప్యాకింగ్లు మొత్తం. ఇది ఒక్కొక్కటి వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చేసామండి. మేము అసలు ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఇద్దామని అనుకున్నాం కదా, హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇద్దామని అనుకున్నాము. అయితే ఇంకా ఎక్కువ అడ్రస్లు రావడంతో యాభై మందికి చేసామన్నమాట. యాభై మందికి చేయడం వల్ల ఇప్పుడు ఒకరికి ఇచ్చేది ఇద్దరికి ఇచ్చామనుకోండి, ఇద్దరు కూడా చక్కగా టేస్ట్ చూస్తారు కదా, అందు గురించి ఈ విధంగా చేసాము. ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చడి ప్యాక్ చేసామన్నమాట. ఓకేనండి. లోపల ఒక కవర్ ఉంటుంది. ఇది ఈ కవర్కి లోపల సిల్వర్ కవర్ కూడా ఉంటుంది. అంటే ఈ పైన ఈ కవర్ వచ్చేసి రెండు అనమాట, రెండు లేయర్లు ఉంటాయి అన్నమాట. పైది ఒకటి, లోపల ఒకటి. అలాగే మన పచ్చడేసి చేసింది ఒక కవరు. ఓకే అండి. ఇదిగోండి వెయిట్ కూడా చూపిస్తున్నాను మీకు. ఒక్కొక్క ప్యాకింగ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ప్రతి ఒక్కరికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ చేసి పంపిస్తున్నాం అనమాట. ప్యాక్ చేసిన తర్వాత ఇదిగో ఈ కవర్లో వేసి పెట్టేస్తామండి. ఇవి పావు కేజీ కవర్లు అనమాట. పచ్చడి చూసారా ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుందండి. చక్క పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు వేసి చాలా బాగా చేశాను. మీకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ఈ ప్యాకింగ్ని ఈ కవర్లో పెట్టేస్తామన్నమాట. ఈ కవర్ మీద మన కంపెనీ స్టిక్కర్ కూడా ఉంటుందన్నమాట, గుడ్ ఓల్డ్ డేస్ అని. Konaseema Vantalu good old days, Konaseema Vantalu మన ఛానల్ పేరు గుడ్ ఓల్డ్ డేస్ అనేది మన పచ్చళ్ళ కంపెనీ పేరు అనమాట. గుడ్ ఓల్డ్ డేస్ అంటే పాత మంచి రోజులు. పాత రోజుల్లోకి మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్తున్నాం కాబట్టి పాత మంచి రోజులు అనేసి మా అబ్బాయి సెలెక్ట్ చేశాడండి నేము. ఇదిగోండి ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఈ కవర్ని కూడా ఇలాగ మిషన్ తోటి ప్రెస్ చేస్తామన్నమాట. రెండు సార్లు చేస్తామండి. ఎట్టి పరిస్థితుల్లోని లోపల ఏదైనా కొంచెం లీక్ అయినా బయటికి రాకుండా ఉండడం కోసం ఇదిగో పైన ఈ విధంగా సీల్ చేసేసిన తర్వాత కింద కూడా చేస్తామన్నమాట. ఓకేనండి, మన ప్యాకింగ్ ఎలా ఉందండి? బాగుందని అనుకుంటున్నాను. ప్యాకింగ్ అయితే చాలా బాగుందని చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఎక్కడన్నా ఒక్కొక్కటి లీక్ అవుతుంది అనుకోండి, అది ఇంకా ఒక్కొక్కసారి కొరియర్లో ఏం చేస్తారంటే కింద మీద పడేయడం వల్ల కూడా లీక్ అవుతూ ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం మేము చాలా స్ట్రాంగ్గానే చేస్తాం ప్యాకింగు. ఓకేనండి, ఫస్ట్ అయితే మేము గివ్ అవేకి మొత్తం ప్యాకింగ్లు అయిపోయినాయండి. అడ్రస్లు అయితే అన్నీ బాగానే ఉన్నాయండి. అందరూ చాలా వరకు కంప్లీట్ అడ్రస్ పెట్టారనమాట. ఒక ఏడుగురు అయితే మాత్రం పిన్ కోడ్ పెట్టలేదు. అలాగే డోర్ నెంబర్ అని ఇటువంటివి ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్గా లేవు. అయితే మీరు ఏం చేస్తారంటే ఒకసారి మళ్ళీ వీడియోలో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీ పేరు ఎవరిదైతే ఉందో వాళ్ళు కంప్లీట్ అడ్రస్ పెట్టారో లేదో చూసి మళ్ళీ మాకు అడ్రస్ పంపించండి. ఇప్పుడైతే క్లియర్గా ఉన్న అడ్రస్లకి అయితే పంపించేస్తున్నాము. మిగిలిన ఏడుగురికి కూడా మేము డ్రాప్ చేస్తున్నాము. వాళ్ళు అడ్రస్లు క్లియర్గా పంపించిన తర్వాత వాళ్ళకి కూడా పంపించేస్తాం. పచ్చడి అయితే చాలా బాగుందండి. మీరు టేస్ట్ చూసి నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఎలా ఉన్నది అనేది క్లియర్గా చెప్పండి. మంచి ఫీడ్బ్యాక్ అన్నానని చాలా బాగుందని అనొద్దు, పైగా గిఫ్ట్ పంపించామని బాగుందని అనొద్దండి. ఎలా ఉందో క్లియర్గా చెప్పండి. బాగున్నా బాగోపోయినా కరెక్ట్గా చెప్పండి కామెంట్ రూపంలో. ఇంతకీ మా ప్యాకింగ్ ఎలా ఉందంటారు? గోల్డ్ కవర్ ఇదిగోండి, ఈ వైపునేమో పచ్చడి కనిపిస్తుంది, ఇది చూసారా? ఇదిగోండి మా లోగో అనమాట ఇది. ఇక్కడేమో thanks sticker వేస్తాము. ఇదేమో మా లోగో అండి.
Good old days.
Good old days, పాత మంచి రోజులు. ఈరోజు డిస్పాచ్ చేసేస్తున్నాము. ఈవేళ డేట్ ఎంత? ఈవేళ డేట్ ఎంత మర్చి నేను మర్చిపోయాను.
Twenty third <laughs> twenty third.
Twenty third. ఇది లేట్ అయిందండి, ఏమనుకోకండి. ఇప్పటికెల్లా మీకు అందేస్తుంది. ఓకేనా? దూరం అయితే కనుక ఇంకొక నెక్స్ట్ డే అందుతుంది అనమాట. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.